Hi friends, welcome to SN Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ అధికారులు వర్ష సూచన అయితే ఇచ్చారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేశారు. ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నట్లు తెలిపారు. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఫలితంగానే పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ఇవాళ ఆదిలాబాద్, అలాగే కొమరంభీం, ఆసిఫాబాద్, పెద్దపల్లి, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అయితే ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వర్షాలు కురుస్తాయని ఏపీ వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పార్వతీపురం మన్యం, నంద్యాల, చిత్తూరు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని, ఈదురుగాలు కూడా వీస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.